మండెపూడి వీరాంజనేయులు.
వీరాంజనేయులు గారు. మొదలుపెట్టు.
హరహర పూజ తలంగు అంతు కొలితి కులాభిమానంబుల ఎత్తబెట్టిన తుష్టబుద్ధి హరిచంద్ర కీర్తికి రీత బుద్ధి దుర్భరమునకు వల్లకాటి కతికారమొచ్చిన తుష్టబుద్ధికి కరుణదనంపు కరుణదనంపు ఎక్కడిది? నీ దగ్గరను ఏమీను లేదా? ఏమీను లేదయ్యా. బాగా ఆలోచించుకునము. ఆలోచించు. నా దగ్గర ఏమున్నదయ్యా? నేను అసత్యము కూడా ఆడను. ఏమీ నీవు అసత్యం ఆడవా? నేను అసత్యం ఆడుతుంటేనా? ఓ చెవుదానిలా ఉన్నావు కానీ ఏమీను లేదా? ఏమీను లేదా? బాగా ఆలోచించుకున్నాము. నా దగ్గర ఏమున్నదయ్యా ఆలోచించుకుందో. ధనమౌ పయదలో సమత్కాపులీరందలం మలయం పగతి చలం తుదీయ కల సీమలు గాని బాలసూర్య ప్రభాకలితం పై ఎలుగొందుచున్నయది. అది నీ మాంగళ్యము కాబోలు, నీ మాంగళ్యము కాబోలు. దాన్ని ఏ వెలకైనను తెగనమ్మి నీ కొడుకు కై చేతికి నీ సుతునికై యచించి రచించిన చెల్లదే. నువ్వు శిష్యాంతివా? ఎట్లా అయ్యా? మీరు నేర పాపమును పరపాడు పడలేదు కయ్యా. ఈమె చంద్రామతయ్యా. అకటకట ధర్మముకు నేటి కార్యకాలం ఎంత సంభవించినది. తన చిత్తమును మెప్పింపవలెనని సేవకులు ఎవరిపైన ఆరోరాపం చేసినను ఇటు న్యాయాన్యాయము కూడా విచారింపక నిరపరాధుని సరపరాధులు చేసి శిక్షించుటకు ఇలాంటి రాజులు ఉండిననేని మన్నిననేని కాంతా
నిదానంగా పాడు.
జగదేక భావని ఈ అన్యాయప నింద వికారణము కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యాయోగ్యంబులం చూడనే లోకమంతయునంత మించి దయాళుండైనదేముందు లేనే కాపాడగలదా మాలినీమని గతమెల్ల మరచితుమ్మో.
హృదయమా జ్ఞాపకం ఎప్పుడో పాడాగా. ఉదయమా బ్రతికినారు నమెల్ల సరిపోయే నీకే యాచయి నిరతపైన మోహమా నీకు నీ కాలంబు గతించి తొలగిపోముమా తలపు వీడి దుఃఖమా నీవున్న వసంగు తప్పదుమా వలపు పలుపు వీడి ఖడ్గమా మాలిని గోడ కంఠము నిశ్చల గుణము సత్యమునకై శ్రీ హరిశ్చంద్ర వంశము అంతరించెడుగాక శ్రీయరుని మీద గురి చూచియా చంద్రమతి.
రమతి.
నా కోరిక మాత్రమే మానను.